Friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసరికి నిన్న నేను ఏమేమి పనులు చేశానో వీడియో ఈ వీడియోలో చూపిస్తాను. ఈలోపు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే వీడియో అనేది చాలా వరకు రీచ్ అవుతుంది. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మార్నింగ్ నేను మొత్తం ఫైవ్ ఫిఫ్టీన్ కల్లా లేసేసి ఇల్లు అయి చిమ్మేసేసానండి. మా హస్బెండ్ దీపారాధన చేసేసారు. నేను ఇంకా రెడీ అయిపోయి మా పాపకి లంచ్ అయి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. మా పాప లంచ్లో పప్పు చేసి పెట్టమంటే టమాటా పప్పు చేస్తున్నానండి. పప్పు ఒక అరగంట ముందే నానబెట్టేశాను. తర్వాత టమాటా ఉల్లిపాయ కట్ చేసేసి పప్పులో వేసేసాను. తర్వాత కారము, చింతపండు, కొంచెం పసుపు వేసి కుక్కర్ మీద మూత పెట్టి గ్యాస్ మీద పెట్టేశాను. మనకి కుక్కర్కి ఎన్ని విజిల్స్ వస్తాయో దాన్ని బట్టి విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసేసానండి. తర్వాత ఒక పక్కన లంచ్ అయిపోతుంది. ఇంకా పక్కన పప్పు తీసేసి విజిల్ పోయినాక పప్పు తీసేసి ఉప్పు అది వేసేసానండి. తర్వాత తాలింపు వేసేసాను. పప్పు పక్కన పెట్టేశానండి, ఫ్యాన్ కింద పెట్టేశాను చల్లారాలని చెప్పేసి. మళ్ళీ బాక్స్లో వేడి వేడిది పెడితే వాసన వచ్చేది కదా, అందుకని చెప్పేసి పక్కన పెట్టేశాను అనమాట. అలాగే ఈ పప్పులోకి బెస్ట్ కాంబినేషన్గా పచ్చిమిరపకాయ స్టఫ్డ్ పచ్చిమిరపకాయ అనే బాగుంటుందండి, చాలా బాగుంటుంది అనమాట. అందుకే ఒకసారి మీకు ఈ వీడియోలో చూడండి నేను చూపిస్తాను. బజ్జీ పచ్చిమిరపకాయలు తీసుకొని మనం శనగపిండి తీసుకొని శనగపిండిలో కొంచెం వాము, అలాగే సాల్ట్, లైట్గా కారం వేసుకొని గ్యాస్ మీద కళాయి పెట్టుకొని లైట్గా నూనె వేసుకొని ఈ శనగపిండిని ఒక టూ మినిట్స్ వేయించిన తర్వాత కొంచెం ఫ్యాన్ గాలి కింద పక్కన పెట్టుకుంటే ఆరిపోతుంది అనమాట. ఇలా ఆరిన దాన్ని మనం పచ్చిమిరపకాయలో స్టఫ్ చేసేసేసి ఇక్కడ చూసారు కదా, కళాయిలో కళాయిలో నేను నూనె వేసి వేయించుతున్నా. ఎక్కువసేపు కూడా అవసరం లేదండి, టూ మినిట్స్ చాలు. టూ మినిట్స్ తర్వాత మనం ప్లేట్లో పెట్టేసేసి పక్కన ఫ్యాన్ కింద పెట్టేస్తే చల్లారిపోతుంది. తర్వాత వచ్చేసరికి పచ్చిమిరపకాయని ఇలా కట్ చేసుకోవాలి. బజ్జీ పచ్చి బజ్జీకి ఎట్లా కట్ చేస్తామో అట్లా కట్ చేసేసుకొని ఈ శనగపిండి స్టఫ్ అయితే ఏదైతే ఉందో దాన్ని మనం ఆ పచ్చిమిరపకాయలు ఫుల్గా పెట్టేసేసేయాలండి. తర్వాత ఈ పచ్చిమిరపకాయలని మళ్ళీ కళాయి పెట్టేసేసి నూనె వేసేసి మనం తాలింపు ఏం లేకుండా డైరెక్ట్గా ఈ పచ్చిమిరపకాయలని ఇలా వేసేసేసి మనం కొంచెం సేపు పచ్చిమిరపకాయలు అనేవి ఇలా వేగేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఇవి పప్పులో కనుక నంచుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. అలాగే విడిగా కూడా తినాలి అని అనుకునే వాళ్ళు పచ్చళ్ళలో కానీ ఎలా అయినా సరే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట ఈ పచ్చిమిరపకాయలది. అలాగే మా పాప టిఫిన్ కింద గుంట పునగలు అడిగింది, అందుకని ఎటు అట్టుపిండి ఉందని చెప్పేసి ఇలా గుంట పునుగులు వేసేసానండి. అట్టుపిండిలో కొంచెం బీపిండి కలిపేసి జీలకర్ర వేసేసానండి. జీలకర్ర లైట్గా ఉప్పు యాడ్ చేశాను. మా పాప ఉల్లిపాయలు తిందని ఉల్లిపాయలు యాడ్ చేయాలి, ఉల్లిపాయలు కూడా వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇలా మా పాపకి టిఫిన్ కింద గుంట పునుగులు వేసేసి చట్నీ వేసి ఇచ్చేసాను అనమాట. తను రెడీ అయిపోయింది, షూస్ అవి కూడా వేసేసుకుంది. తనకి ఇంకా ఈ టిఫిన్ ఇచ్చేసేసి నేను లంచ్ బాక్స్ అవి సర్దేశాను అనమాట. మా పాప పచ్చిమిరపకాయ తీసుకోదు కదా, అందుకని తన వరకు పప్పు వరకు వేసి ఇచ్చాను లంచ్ బాక్స్లో. అలాగే స్నాక్స్ కూడా వచ్చేసరికి ఈ యాపిల్ అన్ను అలాగే చిప్స్ తీసుకెళ్ళిందండి. ఎప్పుడు అయితే పప్పులో నేను ఖచ్చితంగా వడియాలు ఎంచుతాను, వడియాలు కానీ గొట్టాలు కానీ. అలాంటిది ఈసారి ఎంచలేదు, ఎటు చిప్స్ ఉన్నాయి కదా ఆయన నంచుకునిద్దిలే అని చెప్పేసి చిప్స్ పెట్టి పంపించాను. అలాగే మా పాపకి ఇక్కడ టిఫిన్ పెట్టించేస్తున్నాను అనమాట. ఉల్లిపాయలు లేకుండా తను ఏదైనా ప్లెయిన్గా తింటుందని ఉల్లిపాయలు లేకుండా తనకి వేసి ఇచ్చేసేసాను. తను తింటా ఉంది, షూస్ అయ్యి వేసుకొని రెడీలో ఉందన్నమాట. ఇంకా నేను తన లంచ్ బాక్స్ అయితే సర్దేశానండి. ఇక్కడ చూడండి, యాపిల్ అన్ను చిప్స్ అవి పెట్టించాను అనమాట. పప్పు కూర అలాగే యాపిల్ చిప్స్ పెరుగన్నం ఇలా మొత్తం పెట్టించేసాను. తను ఇంకా స్కూల్ దగ్గర దించేసి వచ్చిన తర్వాత కొంచెం సేపు నేను టిఫిన్ అవి తిని రెస్ట్ తీసుకొని సరికనేవి పోసేసానండి. నిన్నైతే మరీ ఒక పది అట్లేనండి, అందుకని చెప్పేసి చాలా తక్కువ ఉన్నాయి అనమాట. పది అట్లు అంటే నాకు ఒక అరగంట కూడా పట్టదనమాట. ఆ అరగంట పోసేసాను. తర్వాత నుంచి ఖాళీగానే ఉన్నాను అనమాట. ఇంకేం పనులు లేక పని ఏం చేయలేదు. ఒక పది అట్లు మాత్రం ఈ చెక్క అన్ను అలాగే కిస్మిస్ వరకు పోసానండి. కిస్మిస్ అయితే రేటు చాలా చేంజ్ అయిపోయింది. మనం ఇప్పుడు కిస్మిస్ రెండు కేజీలు పెట్టుకునే కిస్మిస్ని ఇప్పుడు కేజీకి కొనాల్సి వస్తుంది. అంత ఎక్కువ రేట్లు పెరిగిపోయినాయి అనమాట. ఇక్కడ నేను కిస్మిస్ చెక్క అయిపోసేసాను. చూసారు కదండి మీరు వీడియో వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి అండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి అండి. అలాగే మీ వైపు బేరాలు ఎలా ఉన్నాయో నాకు కామెంట్లో చెప్పండి అండి. అలాగే రేట్లు కూడా మీకు ఏమైనా కావాలంటే కామెంట్లో అడగండి అండి. ఇక్కడ నేను ఆఫ్టర్నూన్ లంచ్ వచ్చేసరికి చూసారు కదా, నాకు ఇష్టమైన పప్పు అన్ను శనగపిండి పచ్చిమిరపకాయ నంచుకొని తింటున్నాను అనమాట. అలాగే ఈవినింగ్ రేపటి కోసం ఇవా గురువారం కోసం అని చెప్పేసి నేను పుదీనా పచ్చడి చేద్దామని పుదీనా వలిసి పక్కన పెడుతున్నాను అనమాట. పుదీనా పక్కన పెట్టేసేసాను.